హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బెల్లం చలిమిడి చేసి చూపిస్తానండి. ఇది పాతకాలం నాటి బెల్లం చలిమిడి. ఇదిగో చూడండి, నేను ఒక 3 తవ్వలు బియ్యం తీసుకుని నైట్ అంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని పొద్దున్నే శుభ్రంగా కడుక్కుని వాడదేవుకున్నాను ఇలాగా జల్లిముకుట్లోకి వేసుకుని. ఇప్పుడు దీన్ని మిక్సీకి పట్టుకుందాము. మిక్సీకి పట్టుకుని ఇగో ఈ విధంగా జల్లించుకోవాలండి, మెత్తల జల్లెట్లోని. పిండి జల్లించుకుంటా మనం ఇలా గట్టిగా నొక్కుకోవాలండి. ఇలా నొక్కుంటే పిండి తడారదు. ఇలా నొక్కుంటా జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడు తడారకుండా ఉంటుంది. పొయ్యి మీద మూకుడు పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకుని వీడి చేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా ఎండు కొబ్బరి ముక్కలండి, ఒక చెప్ప తీసుకున్నాను నేను. ఒక ఎండు కొబ్బరి ముక్క చెప్ప తీసుకుని ఇగో ఈ విధంగా చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను. ఒక 100 గ్రాముల జీడిపప్పు తీసుకున్నాను. ఈ నెయ్యిలో వేపుకుందామండి. ఇప్పుడు నెయ్యి వేడెక్కాక, ఈ నెయ్యి వేడెక్కిందండి. ముందు ఈ కొబ్బరి ముక్కలు వేసుకుని వేపుకుందాము. ఎండు కొబ్బరి అండి ఇది. ఇగోండి ఎండు కొబ్బరి ముక్కలు దోరగా ఏగినాయి, కమ్మగా వాసన వస్తున్నాయి. ఇప్పుడు ఈ పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఈ జీడిపప్పు ముక్కలు కూడా వేపేసుకుందాము. నేను బద్దలుగా చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, నేను 1 కేజీ బెల్లం తీసుకున్నాను. 3 తవ్వలు బియ్యం తీసుకున్నాను కదండి, అంటే 3 కేజీలు బియ్యం. బియ్యం పిండి కొంచెం ఎక్కువే ఉండేలా చూసుకోవాలి. నేను 1 కేజీ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని పాకం పట్టుకుందాము. ఇదే మూకుట్లోకి వేసుకుందాము. నేను ఒక గ్లాసున్నర నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ బెల్లం ములిగేదాకా వేసుకోవాలండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా పాకం రావాలండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే కొంచెం నేను చక్కెర కూడా వేసుకుంటున్నానండి, ఒక 50 గ్రాములంతా. మరుగుతుందండి, ఇంకా దగ్గర పడాలి ఇది. మీరు కలర్ని బట్టి చెప్పచ్చు బెల్లము. ఇంకా పొంగు వస్తుందండి, ఇంక చిక్కపడద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం మిరియాల పొడి వేసుకుందాము. మన ఇష్టమైన మిరియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇందులో నేను యాలక పొడి కూడా వేసుకుంటున్నాను. మిరియాల పొడి, యాలక పొడి వేసుకున్నాను. ఒకసారి పాకం వచ్చిందేమో చూద్దామండి మనం. ఈ పాకం వచ్చిందో తెలియాలంటే ఇలా ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకుని కొంచెం పాకం వేయాలండి. ఇందులో వేసి ఇలా ఇలాగంటే ఉండ కట్టాలి. ఇంకా కొంచెం రావాలండి, ఉండ కడతలేదు మనకి, ఇంకొంచెం పాకం రావాలి. ఇదిగో చూడండి, దగ్గరికి అవుతుంది ఉండలా కొంచెం. ఇంకొంచెం అవ్వాలి. ఇదిగోండి ఉండ కడుతుంది చూడండి ఎలా నొక్కుతుంటే మనం. ఇంతే, పాకం వచ్చేసినట్టే ఇంకా. ఇదిగో ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాము. పాకం వచ్చేసిందండి మనకి. పిండి వేసేసుకుందామండి. అలా కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటా వేసుకోవాలి చూసుకుని మనం. మనం ఇలా చూసుకుంటే వేసుకోవాలండి. మనకు పిండి మిగిలినా పర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని బాగా కలుపుకుందామండి. ఇది స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం ఇందాక నేతిలో వేపుకున్నాం కదండి కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, అవి వేసేసుకుందాము. నేను మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాగా కలుపుకుందాము. అంతే అండి, బెల్లం చలిమిడి రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.